రోజువారీ కూలీపైనే ఆధారపడి జీవిస్తున్న భవన నిర్మాణ రంగ కార్మికుల బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉందని బీఎన్ఆర్కేఎస్ జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం అన్నారు. భవన నిర్మాణ రంగ కార్మికునికి ప్రమాదవశాత్తు గాయాలైనా, అనారోగ్యం పాలైనా కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట మున్సిపల్ పరిధి పదిహేనవ వార్డు ఇమాంబాద్లో క్యాన్సర్తో బాధపడుతున్న భవన నిర్మాణ రంగ కార్మికుడు నాంపల్లిని బీఎన్ఆర్కేఎస్ జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం పరామర్శించి ఇరవై ఐదు కిలోల బియ్యం అందించారు. అనంతరం రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ కార్మికురాలు పద్మతో పాటు మరో ఇద్దరిని సైతం పరామర్శించి బియ్యం అందించి ధైర్యం చెప్పారు. అనంతరం వారు మాట్లాడుతూ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ లేబర్ కార్డు కలిగి ఉన్నప్పటికీ ఆసుపత్రిలో సరైన వైద్యం అందడం లేదని వాపోయారు. దీనివల్ల రెక్కాడితేగాని డొక్కాడని కార్మికుల పరిస్థితి దుర్భరమైపోయిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ చూపి కార్మికులకు ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రులలో వైద్యం ఉచితంగా అందేలా చర్యలు చేపట్టాలని కోరారు.
ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ ఇన్ని కావు. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఉన్నటువంటి ప్రతిపక్షాలు కానీ మా భవన నిర్మాణ కార్మికుల పట్ల చిన్న చూపు చూడకుండా మరి ఇటువంటి ప్రమాదవశాత్తు జరిగినప్పుడు మా భవన నిర్మాణ కార్మికులకు మరి ఏదైతే చెస్ బోర్డు ద్వారా మాకు ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు ఉన్నటువంటి హక్కే లేబర్ కార్డు.
పన్ను వెంటనే ఇరిగింది.
ఆ లేబర్ కార్డు మాకు అదే లైసెన్స్గా భావించుకుంటున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఆ యొక్క లేబర్ కార్డు ద్వారా మాకు హాస్పిటల్లో సౌకర్యం కల్పించి మరి మా కష్టార్జితమే ఇలా రెక్కాడితే డొక్కాడని పరిస్థితి. ప్రతి పద్నాలుగు రంగాల భవన నిర్మాణ కార్మికులమే ఇలా కష్టపడితే ఒక ఇల్లు రూపుదాల్చుకుంటుంది. కాబట్టి ఈ అందాల బిల్డింగ్లు, ఈ యొక్క రోడ్లు, భవనాలు ఎంతో మేము కడతన్నాం. కాబట్టి మరి ఆ యొక్క ఆ చెస్ బోర్డు ద్వారానే ఇలా చెస్ బోర్డుకు వెళ్ళేటువంటి అమౌంట్ అంతా మా భవన నిర్మాణ భవన నిర్మాణ కార్మికుల కష్టార్జితం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచించి దయచేసి మా కార్మికులకు ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నా మా కార్మికుల పట్ల ఆలోచించి ఆ యొక్క ట్రీట్మెంట్కు సౌకర్యం కల్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా రాతలు మారతలేవు. మేము ఇవాళ పొద్దుగా దాకా పని చేసుకుంటేనే ఆ పొద్దుకి పూట కడుతుంది. కాబట్టి జర దయచేసి మమ్మల్ని చిన్న చూపు చూడొద్దని చెప్పి నేను చేతులు జోడించి ప్రభుత్వాలను వేడుకుంటున్నాను.